ఇట్టాటి ఒకటిన్నర గంట సేపు ప్రెస్ మీట్ పెట్టాడు. ఏంది బా అంటే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు గతంలో తమిళనాడుకి సంబంధించి జయలలిత ప్రెస్ మీట్ పెడితే చూసేవాళ్ళు. ఏది అరెస్ట్ అయ్యే ముందు ఒక విషదీపూరిత వాతావరణం వస్తుంది, ఒక విషాదకరమైన వాతావరణం. క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి ఫేస్ కట్లో బోధపడినట్టు కనిపిస్తుంది. ఆయన చుట్టూ ఏ కోటరైనా తీసుకోండి, ధనంజయ రెడ్డి అన్న అంటున్నాడు, కృష్ణమోహన్ రెడ్డి అన్న అంటున్నాడు, విజయసాయి రెడ్డి అన్న, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏ ఊరైతే జగన్మోహన్ రెడ్డి గారికి అతి దగ్గరున్నారో ప్రతి ఒక్కరికి జైలు పోయినారు.
విజయసాయి రెడ్డి అన్నాడు, కోటరీ మొత్తం అని.
కాంతి రాణా టాటా గురించి మాట్లాడినాడు, విశాల్ గున్ని గురించి మాట్లాడినాడు, చాలామంది ఐపీఎస్ అధికారుల గురించి మాట్లాడినాడు. దాదాపు నూట పంతొమ్మిది మంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు మొత్తం కలగలిపి ఒక సిఐ స్థాయి వాళ్ళు, ఎస్ఐ స్థాయి వాళ్ళు, వీళ్ళందరూ జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నారు అని చెప్పి వాళ్ళ సైడ్ మాట్లాడినాడు. ఆ పరిస్థితి చదువుకున్న వాళ్ళకి ఆ పరిస్థితి దాపరించింది చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారండి. ఖచ్చితంగా ఇప్పుడు ఎటువంటి వాళ్ళు ఆయన చెప్తున్నటువంటి ఎస్ఐలు, ఎస్పీలు కావచ్చు, సిఐలు కావచ్చు, ఎటువంటి వాళ్ళు బోరుగడ్డ అనిల్ గతంలో రెండు సార్లు అవకాశం దొరికింది బోరుగడ్డ అనిల్కి. ఆయన ఫోన్పే వచ్చి వీళ్ళు పే చేస్తారు, ఇది బిర్యానీలు తిని వాళ్ళని వాళ్ళని సస్పెండ్ చేయాలన్నా సస్పెండ్ చేయకూడదా?